హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా thank you so much అండి. అండ్ ఈ వీడియో వచ్చేసి లైవ్ మార్నింగ్ అటెండ్ కాని వాళ్ళ కోసం అండి. ఫటాఫట్ ఒక పది నిమిషాల్లో అన్నీ చూపించేస్తాను. అండ్ ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు మార్నింగ్ది, అది కూడా ఒకసారి చూపించేస్తాను. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఒక స్కిప్ చేయకుండా చూసేయండి, అన్నీ ఒకేసారి చూపించేస్తాను అనమాట. ఓకేనా? అండ్ పిక్స్ కోసం అడుగుతున్నారండి. పిక్స్ అయితే నాకు అవ్వదండి, దయచేసి కావాలి అనుకునే వాళ్ళు WhatsApp గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, జాయిన్ అయిపోవచ్చు. షిప్పింగ్ ఎయిటీ ఉంటుందండి, లేదంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ తీసుకోవచ్చు. ప్లస్ షిప్పింగ్ ఉంటే మాత్రం ఎయిటీ, ఓకేనా? ఎన్నైనా తీసుకోవచ్చు, ఒక ఎయిటీ ఎయిటీ షిప్పింగ్ ఉంటుంది ప్లస్ షిప్పింగ్ ఉన్న వాటికి. Okay, and cash on delivery లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. And unboxing compulsory and address అయితే కంప్లీట్గా ఇవ్వండి. ఓకే, అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ చెక్ చేసేయచ్చు. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇది ఈ హారం అండి. కంప్లీట్గా మనకి రీస్టాక్ వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. అండ్ క్వాలిటీ అయితే చెక్ చేసేసుకోండి. చూడండి, కంప్లీట్ మనకి యాంటిక్ గోల్డ్ షైన్లో అన్కట్ స్టోన్స్లో వచ్చేసిందండి. హై క్వాలిటీ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఫెస్టివల్కి మంచి పీస్ అండి, చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చెక్ చేసుకున్నారు కదా ఎంత బాగుందో, మంచి ఫినిషింగ్ వచ్చేసింది. విత్ ఇయర్ రింగ్స్ అండి, లాంగ్ హారం, హెవీ లుక్. అండ్ శారీస్కి, పట్టు శారీస్కి కానీ మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట. అండ్ క్వాలిటీ అయితే నేను చెప్పక్కర్లేదు, చూడండి ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది. ఒకటి వేసుకున్నా సరిపోతుందండి, చిన్న బ్లాక్ బీడ్స్ వేసుకొని తీసుకోవచ్చు. జస్ట్ ఇది వచ్చేసి fourteen double nine free shipping అండి, fourteen double nine free shipping. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఓకేనా? ఈ వీడియో హండ్రెడ్ లైక్స్కి కూడా గివ్ అవే ఉంటుందండి. ఇది నక్షి చోకర్, మొన్న అడిగారండి, చూసుకోండి క్వాలిటీ. ఓకే, నక్షి చోకర్ కంప్లీట్గా మనకి కుందన్స్తో సిల్వర్ ఫాయిల్తో అయితే వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయండి, చూసుకోండి. జుమ్కాస్ పుష్ బ్యాక్ వచ్చేసింది, మంచి పీస్. ఇలాంటి వాటికి కూడా చక్కగా సెట్ అయిపోతుంది. ఓకే, ఇవి రెండు చాలండి, ఏం వేసుకోనక్కర్లేదు. మంచి పీసు, నక్షిలో హై క్వాలిటీ, కిడ్స్ నుంచి అందరికీ సరిపోతుంది. ఓకే, నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మీడియం సైజ్ జుమ్కాస్, హై క్వాలిటీ యాంటిక్ నక్షిలో అయితే వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, eight fifty free shipping. But piece అయితే అదిరిపోయింది, అది నేను చెప్పనక్కర్లేదు మీకు, మంచి క్వాలిటీ పీస్ అనమాట. ఇది వచ్చేసి కిడ్స్కి లెహెంగాస్కి అలా ఫ్రాక్స్కి సెట్ అయ్యే డిజైనర్ పీస్ అనమాట. హై క్వాలిటీ పీస్, చూసారు కదా ఎంత చక్కగా ఉందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, విత్ ఇయర్ రింగ్స్ అండి. సెవెన్ నైంటీ నైన్ది మనకి ఇప్పుడు ప్రైస్ తగ్గింది. అండ్ మంచి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయండి, ఇదిగోండి. ఓకే, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ లుక్ వైజ్ కూడా చూసుకోవచ్చు.
చూసారా ఎంత చక్కగా ఉందో, నెక్ మంచిగా సింపుల్గా కనిపిస్తుందండి. మంచి పీస్. ఇంకొంచెం కిందకి పెట్టుకోవచ్చు ఇట్లా. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five ninety nine free shipping అండి. Only five ninety nine, seventy nine seven ninety nine మనకి ఫైవ్ నైంటీ నైన్లో వచ్చేసింది. సో చిన్నగా సింపుల్గా వచ్చేసింది. Five ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్రీమియం క్వాలిటీ చూసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ లాంగ్ హారం అండి. ఓకేనా? చూడండి look wise, quality wise, ear rings కూడా ఎంత చక్కగా ఉన్నాయో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ హారం మంచి పీస్ ఇన్ బెస్ట్ ప్రైస్ అనమాట. లాంగ్ హారం బెస్ట్ ప్రైస్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Eleven fifty free shipping. Okay, heavy choker neck piece అండి. చూసుకోండి ఎంత బాగుందో. Just sixteen fifty free shipping అండి. High quality piece, sixteen fifty free shipping. Heavy look వస్తుంది. అండ్ దీనికంటే సింపుల్ పీస్ కూడా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, అది కూడా చూపిస్తాను. మంచి పీస్. ఓకేనా? జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ వచ్చేసి వాటికంటే కూడా ఇంకొంచెం మనకి సింపుల్గా కావాలి అని అనుకుంటే చూసుకోండి, సేమ్ ఉంటుంది మనకి సింపుల్ ఫామ్ అనమాట. ఓకే, దానికంటే సింపుల్ డిజైన్, అంత హెవీ వద్దు అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు అండి. ఓకే, ఇది వచ్చేసి fourteen ninety nine free shipping. ఓకేనా? బట్ లుక్ వైజ్ చూసుకోండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో లాంగ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. అది seventeen ninety nine free shipping. ఇదిగోండి లాంగ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి సింపుల్ హారం అనమాట. ఓకే, యూ షేప్లో కొంచెం హెవీ లుక్ ఇస్తుంది. ఓకే, పైన హైలైట్ అవ్వకూడదు అని అనుకుంటే ఇదొక మంచి పీస్. సో పైన ఒక మినీ హారం అండ్ నెక్ సెట్ వేసేసుకుంటే ఒక బ్రైడల్ లుక్ వచ్చేస్తుందండి. కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది. Seventeen ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. And two with two sets of earrings అయితే వచ్చేస్తుందండి. కాంబో మనకి కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? సో ఇలా కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ దగ్గరకు కూడా చూసేసుకోండి. ఓకేనా? బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి, దానికి ఒకటి అందరూ చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. ఇదిగోండి ఈ chains. Okay, three lines chains two fifty rupees చెప్పాను కదా, ఇవేనండి. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో బుక్ చేసేసుకోండి. టూ లైన్స్ కాదండి, టూ లైన్స్ కూడా చూపిస్తాను, దాని కాస్ట్ చెప్పలేదు నేను. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అని చెప్పినవి ఇవ్వండి. ఈ త్రీ లైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఓన్లీ బ్లాక్ బీడ్స్ కావాలి, వితౌట్ పెండెంట్ కావాలి అని అనుకుంటే ఇవ్వండి. వీటి కోసం మెయిన్ మళ్ళీ చేస్తున్నానండి. అందరూ కూడా చూపించిన ప్రతి బ్లాక్ బీడ్ నాకు ఓన్లీ చైన్ కావాలి అని అడుగుతున్నారు. లేదండి, ఇదిగోండి ఈ pattern two fifty plus shipping extra.
అండ్ లెంత్ కోసం అయితే మార్నింగ్ వీడియోలో చూపించేసానండి. ఇదిగోండి ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. ఓకే, విత్ పెండెంట్ ఇది వచ్చేసి మనకి మైక్రో ప్లేటింగ్ చైన్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి antique matte premium quality pendant వస్తుంది. లైట్ వెయిట్లో ఉంటుందండి. విత్ గుత్తు మేకింగ్ బ్లాక్ బీడ్స్తోనే వస్తుంది. Ashtalakshmi pendant. Okay, back side hook లేదండి, ఇలా డబల్ మేకింగ్కి ఉంటుంది. సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు మంచి ప్రైస్లో ఆఫర్లో వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five fifty with free shipping. చూసుకోండి, క్వాలిటీ వైజ్ అయితే ఇట్లా ఉంటుంది. ఓకే, త్రీ డిఫరెంట్ మోడల్స్ అనమాట. త్రీ లైన్స్వి నేను సేల్ చెప్పింది మీకు చైన్ ఇస్తానన్నది ఇవన్నీ ఇవండి. ఓకే, ఇది ఒక ప్యాటర్న్ కదా. బీడ్స్ త్రీ బీడ్స్ వచ్చాయి, plain beads, gold beads with black beads. ఇది వచ్చేసి ఇలా చూడండి, కొంచెము స్లాంట్గా అట్లా వచ్చింది మేకింగ్, ఒకే లైన్లో కాకుండా. Okay, twenty four inch length. ఓకేనా, ఇది ఒకటి చూడండి. విత్ మధ్యలో బీడ్స్, ఓన్లీ ప్లెయిన్ బీడ్స్ కాకుండా గోల్డ్ బీడ్స్కి మధ్యలో ఇలా క్యాప్ ఇచ్చారనమాట బ్లాక్ బీడ్స్కి. ఇది ఒక ప్యాటర్న్ విడిగా. ఇవండి ఈచ్ వచ్చేసి టూ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ప్యాటర్న్ మధ్యలో ఫ్రంట్ అండి, ఫ్రంట్ ఇలా వస్తాయి, మధ్యలో ఇలా ప్లెయిన్ బీడ్స్ బ్యాక్కి వెళ్ళిపోతుంది కదా. సో ఇది లుక్ వైజ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ లెంత్స్ అండి. Twenty four, twenty six, twenty eight inch అలా వస్తాయి. ఓకేనా, చూసుకోండి. మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే అది చెక్ చూసుకోండి. అందుకే ఆర్డర్స్ తీసుకోలేదండి, చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పినవి అన్నీ కాదు, సేల్లో ఉన్నవి ఇవి. Two fifty plus shipping extra అండి ఈచ్. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా. అండ్ ఇది వచ్చేసి టూ లైన్స్ అండి, టూ లైన్స్ది. ఓకేనా, ఇలా ఉంటుంది ప్యాటర్న్. సైడ్ బ్రోచర్ వస్తుంది. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇదైతే వన్ నైంటీ రూపీస్ అండి. ఓకే, ఇది టూ ఫిఫ్టీ కాదు, టూ లైన్స్ది ఇలా అనుకుంటున్నారు. వేరే డబల్ ఏమంటారు కెంపు పెండెంట్కి వేసింది ఒక్కటే పీస్ ఉందండి, అది సేల్లో లేదు. ఇది one ninety plus shipping extra. So ఈ టూ లైన్స్లో కావాలి అని అనుకుంటే ఇది తీసుకోండి. కంప్లీట్ బ్లాక్ బీడ్స్ అండి, త్రీ లైన్స్లో just five ninety nine free shipping అండి. Super piece. Black beads without god motifs కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోండి, సింగిల్ హుక్ కూడా ఉంది. మాకు ఎప్పుడైనా వద్దు అని అనుకుంటే సింగిల్ మేకింగ్ కూడా చేసేసుకోవచ్చు. విత్ పెండెంట్ థర్టీ ఇంచ్ వచ్చేసిందండి, సూపర్ లెంగ్త్. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Five ninety nine only. దీంట్లోనే టూ లైన్స్ ఉంది, అదైతే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి షార్ట్ లెంత్లోనే వస్తుందండి. ఓకే, మల్టీ కలర్ బీడ్స్లో ప్రీమియం క్వాలిటీ బీడ్స్ చెక్ చేసుకోవచ్చు. Okay, with big size pendant, single open hook ఉంది, ఓపెన్ హుక్ ఉంది, డబుల్ మేకింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మీకైతే ఇలా వచ్చేస్తుంది. ఇంకొంచెం మాకు హెల్దీ నెక్ అంటే బ్యాక్ సైడ్ ఒక చైన్ వేయించుకోవచ్చు అండి. కరెక్ట్గా మనకి ఈ సైడ్ నుంచి సైడ్ వచ్చేస్తే కొంచెం మిడ్ లెంత్ వరకు కూడా వేసేసుకోవచ్చు. అండ్ పెండెంట్ క్వాలిటీ అయితే చెక్ చేసేసుకోండి. ఓకేనా, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుందండి. Super piece. And ear ring size కూడా బిగ్ బిగ్ సైజ్ వచ్చేసింది. Complete chandbali premium quality pendant with ear rings అండి, బిగ్ సైజ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బెస్ట్ ప్రైస్ అనమాట. మీకు మంచి మల్టీ కలర్ బీడ్స్తో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Eleven fifty free shipping. Okay, and ఇది వచ్చేసి మనకి పంచలోహం బ్లాక్ బీడ్స్ అండి. పంచలోహం big size pendant, micro plating pendant, Lakshmi అమ్మవారి పెండెంట్ వస్తుందండి. బ్యాక్ సైడ్కి క్లోజ్డ్ ఉండేది ఇలా ఉంటుంది. అందుకే మనకి కొంచెం కాస్ట్ పడుతుంది. ఈ ఈ చైన్ కూడా అవైలబుల్గా ఉందండి, చూపించాను కదా. ఓన్లీ చైన్ కావాలి అన్న ఇస్తాను. Only chain two fifty plus shipping extra. And length చూసుకోండి అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో మనకి ఇవి యూజ్ చేసే కొద్దీ కూడా ఇంకా ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. అండ్ లుక్ వైజ్ చూసుకోవచ్చు. ఓకేనా, మైక్రో ప్లేటింగ్ పంచలోహం విత్ మైక్రోప్లేటెడ్ పెండెంట్ అండి. సో నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven ninety nine free shipping, seven ninety nine free shipping అండి. పంచలోహం పెండెంట్ కాబట్టి ఈ కాస్ట్ అయితే పడుతుంది. And look wise and pattern కూడా చెక్ చేసుకోండి, లెందీగా వచ్చేస్తుంది. ఓకేనా. అండ్ ఇది కూడా మనకి శంకు చక్రంలో పంచలోహం పెండెంట్ అండి. పర్ల్ విత్ మనకి కెంపు స్టోన్స్తో వస్తుంది. కంప్లీట్ మైక్రోప్లేటింగ్ పెండెంట్ చూసుకోండి. And twenty four inches chain అనమాట. కం గోల్డ్ మేకింగ్ లాగా ఎగ్జాక్ట్ గోల్డ్ చైన్ లాగా ఉంటుంది. సో ఇలా త్రీ లైన్స్లో వచ్చేస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. ఓకేనా, సూపర్ పీస్, మిస్ చేసుకోవద్దు. Six ninety nine free shipping అండి. Six ninety nine with free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లుక్ వైజ్ అయితే మీకు ఇలా ఉంటుంది. పంచలోహంలో కావాలి మాకు, పంచలోహం నచ్చే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఓకేనా. వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి పెండెంట్ చిన్నదే అయినా మనకి కంప్లీట్గా కెంపు స్టోన్స్ వస్తాయండి. డబల్ పాలిషింగ్ వస్తుంది.
ఓకే, పంచలోహం పైన మైక్రోప్లేటెడ్ పాలిషింగ్ అనేది వస్తుంది. పంచలోహం పెండెంట్ విత్ ఇది గోల్డ్ బీడ్స్ చైన్, ఇది డబల్ పాలిషింగ్. ఇది అడుగుతున్నారండి, ఇది కూడా లేదు. ఓన్లీ చైన్ అయితే ఈ ప్యాటర్న్ లేదండి. సేమ్ గోల్డ్ లుక్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అబోవ్నే ఉంటుందండి. ప్యాటర్న్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. టూ లైన్స్లో ఈ పెండెంట్కి ఈ సైజ్ ఎగ్జాక్ట్ ఉంటుందండి. అండ్ లుక్ వైజ్ అయితే చూసేసుకోండి, పంచలోహం కాబట్టి ఇది కూడా మనకి కొంచెం కాస్ట్ పడుతుంది. లేదు మాకు బడ్జెట్లో కావాలి అని అంటే అష్టలక్ష్మి పెండెంట్, పీకాక్ పెండెంట్ ఉన్నాయి కదండి, అవి ట్రై చేయొచ్చు. అవి అయితే మనకి ఫైవ్ నైంటీ నైన్లోనే వచ్చేస్తాయి. బట్ క్వాలిటీ ఏదైనా బాగుంటుందండి. లేదు మాకు పంచలోహాలే కావాలి అని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేసేయచ్చు. ఓకేనా? Same price six ninety nine free shipping అండి. Six ninety nine with free shipping. Look wise అయితే ఇలా ఉంటుంది. ఈ చైన్ అయితే సేల్కి లేదండి, ఓన్లీ విత్ పెండెంటే ఉంది. ఎందుకంటే రెండు చూసుకోండి, గోల్డ్ లుక్ ఉంటుందన్నమాట. సింపుల్ చైన్స్ కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, సన్నగా కావాలి మాకు అంటే, బట్ ఇది same gold gold pattern chain చూసుకోండి. ఇది వచ్చేసి మనకి హెవీ పీస్, చాలా బాగుంటుందండి. విక్టోరియన్లో వస్తుంది, డబల్ లైన్లో చాలా మంచి లుక్ ఇస్తుందండి. ఒక్కటి చాలు, అన్మ్యారీడ్ కానీ ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ గాడ్ మోటివ్స్ కూడా లేవు. విక్టోరియన్లో మనకి హెవీ లుక్లో కావాలి, మెహందీ ఫినిషింగ్లో చూసుకోండి. శారీస్కి కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డబల్ లైన్వి ట్రెండ్ అవుతున్నాయి కదండి. సో లేయర్ వైజ్ ఇలా పైన వీ షేప్ వచ్చి మనకి చక్కగా మెడ నిండుగా కనిపిస్తుందండి. ప్లీట్స్ పైకి వచ్చి మంచి లుక్ అయితే ఇస్తుంది. ఓకేనా? ఎగ్జాక్ట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Fourteen double nine free shipping అండి. Fourteen double nine with free shipping. Ear rings అయితే పుష్ బ్యాక్ వస్తాయి. అండ్ క్వాలిటీ అయితే చెక్ చేయొచ్చండి మీరు. ఓకేనా? మెహందీ విక్టోరియన్లో ఎంత చక్కగా ఉందో చూసుకోవచ్చు. ఓకేనా? మంచి పీస్, మిస్ చేసుకోవద్దు. Back side. Next మనకు వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. ఎంత బిగ్ సైజ్ చూడండి. కింద ఇలా జుమ్కాస్ హ్యాంగ్ అవుతాయి. Complete micro plating double polishing pendant అనమాట. సేమ్ గోల్డ్ లుక్ ఉంటుంది, big size. Okay, back side ఇలా ఉంటుంది, డబల్ మేకింగ్. ఓకేనా? త్రీ లైన్స్ బ్లాక్ బీడ్స్ మనం అటాచ్ చేస్తాం ఈ ప్యాటర్న్ బీడ్స్ అయితే. సో మీకు లెందీగా కావాలి అని అనుకుంటే చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. హెల్దీ నెక్ వాళ్ళైనా సరే మీకు పెండెంట్ బిగ్ సైజ్ కాబట్టి చాలా లెందీ వచ్చింది కాబట్టి సో మీకు చాలా చక్కగా కనిపిస్తుంది చూడండి. ఓకేనా? కంప్లీట్ లుక్ చూపిస్తాను.
ఇదిగోండి, కంప్లీట్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా. సో చూసుకోండి, నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. మంచి పీస్, ఎంత లెందీగా వచ్చేసింది. నేను లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోండి దగ్గరగా కూడా మంచి పీస్. ఓకేనా? క్వాలిటీ వైజ్ కానీ లెంత్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. మనకి నైన్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి. సో మిస్ చేయొద్దు కావాలి అనుకునే వాళ్ళు. Okay, seven ninety nine free shipping, seven ninety nine with free shipping అండి. లాంగ్ blackbeads పెండెంట్కి మనకి కాస్ట్ పడుతుంది. పెండెంట్ ఒకటే ఫోర్ నైంటీ నైన్ వర్త్ కదా. సో విత్ బ్లాక్ బీడ్స్లో మనకి ఇలా వచ్చేస్తుంది. సేమ్ రాంపరి వైర్లో మనకి చైన్ కూడా ఉందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. Same piece and quality check చేసారా ఎంత చక్కగా ఉందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా. ఓకే, అండ్ ఇలా నాను చైన్ లాగా వచ్చేసి హుక్స్ లింక్స్ కూడా ఉన్నాయండి, ఎవరైనా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. కంప్లీట్ లెంత్ అయితే మనకి ఇలా ఉంటుంది. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అండి, చాలా quality piece, same gold look ఉంటుంది. అండ్ గోల్డ్ నెక్ సెట్ వేసుకొని అలాంటి వాటి కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. Same cost seven ninety nine free shipping. ఇది కావాలి అని అంటే ఇది బుక్ చేసేసుకోండి అండ్ చూసుకోండి. ఓకేనా? చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ ఇచ్చిన చైన్ ప్యాటర్న్ కానీ అండ్ గుండ్లు. ఓకే, ఇవి జస్ట్ స్టోన్స్ అండి. ఇది పెద్ద ఒక చిన్నగా మొత్తం మనకి ఇలా నక్షి బాల్లో వచ్చి చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు అంతే. ఓకే, బట్ క్వాలిటీ అయితే అవసరం ఉంటుంది. సెవెన్ నైంటీ నైన్ అని బడ్జెట్ ప్రీ బడ్జెట్ పీస్ అనమాట. ఒక హారం రెడీ అయిపోతుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి అసలు. ఈ జుమ్కాస్ అయితే రీస్టాక్ వచ్చేసాయండి. డిమాండ్ ఉన్న జుమ్కాస్ కదా. సో కుందన్ విత్ కెంపు జుమ్కాస్ అండి, సిల్వర్ ఫాయిల్ వచ్చే జుమ్కాస్. ఓకే, మనకి ఇట్లా ఉంటుంది. సో బిగ్ సైజు డబల్ మేకింగ్లో అయితే వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని, దట్టు మనకి best price four ninety nine free shipping అండి. Four ninety nine free shipping. Screen shot తీసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? అండ్ క్వాలిటీ వైజ్ చూసుకోవచ్చు. Four ninety nine free shipping and dispatch అయితే మండే రేపే ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు, ఫెస్టివల్కి కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. And thank you so much for watching అండి. బాయ్ బాయ్. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఇంకా చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.